Movie must watch, ప్రతి ఒక్కరు తప్పకుండా వాచ్ చేయాలి. సో ఇలాంటి సినిమాలు చూ చూడడం ద్వారా మనం సినిమాని మరింత ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతాం. సో ఇలాంటి జోనర్ ఎంచుకున్న వాళ్ళకి మనం తప్పకుండా మన ఈ సినిమాలు హిట్ చేయడం ద్వారా మరింత అలాంటి సినిమాలు వస్తాయని కోరుకుంటున్నాం.
ధనుష్ గారి క్యారెక్టర్ బాగుందా, nagarjuna
సో Dhanush అండ్ ఎవరిదెవరు ఇక్కడ క్యారెక్టర్సే కనబడతాయండి, హీరోస్ ఏముండదు. nagarjuna క్యారెక్టర్, nagarjuna గారి క్యారెక్టర్ అల్టిమేట్. అండ్ dhanush గారిది, అలాగే రష్మిక వెరీ న్యాచురల్ యాక్టింగ్ అందరిది కూడా. సో సబ్ దేవిశ్రీ ప్రసాద్ గారికి నేను చెప్పేది ఏం లేదు, దేవిశ్రీ is back.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా
చాలా ఫస్ట్ నుంచి సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు చెదగొట్టేశారు దేవిశ్రీ ప్రసాద్ గారు.
బట్ దేవిశ్రీ ప్రసాద్ అంటే సాంగ్స్, శేఖర్ కమ్ముల అంటే songs అంటారు.
Yeah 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 song అయితే మరి సినిమాలో మన రష్మిక గారి సాంగ్ అయితే లేదు.
బట్ ఒక song అంటారు
సో అది కొంచెం ఇది ఉంది, యాడ్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది అట్లీస్ట్ ఎండింగ్లోనైనా. సో సాంగ్స్ కూడా అల్టిమేట్గా చాలా, అంటే ఇది కాన్సెప్ట్ ఓరియంటెడ్ మూవీ అండి. లాస్ట్ టైం ఎలాగైతే లీడర్ ఉందో అలాంటి ఒక కాన్సెప్ట్ అయితే బాగా ప్రజెంట్ చేశారు శేఖర్ కమ్ముల గారు. So worthable movie, stars Sekhar Kammula గారు వెనకాల పరిగెడతారని విశ్వసిస్తున్నాం. Thank యా ఇంతవరకు శేఖర్ కమ్ముల గారు స్టార్స్ని డీల్ చేయలేరేమో అన్నదంతా నడుస్తుంది.
అంటే ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏంటి రీజన్ చెప్పండి.
Because I'm very big fan of Sekhar Kammula గారు, ఎందుకంటే న్యాచురల్గా ఆనంద్ నుంచి I followed him. So as a నేను ఒక స్క్రిప్ట్ రైటర్గా కూడా I followed Sekhar Kammula గారు. సో ఆయన రైట్ అంటే సినిమాలు ఎవరైనా తీయగలరు, కానీ అలాంటి రైటింగ్తో సినిమాలు తీసి హిట్ చేయడం అనేది కొంచెం ఇంపాసిబుల్. కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా ఒక మణిరత్నం గారి సినిమాలు అలాగా. సో ఆ జోనర్ నుంచి ఒక కొత్త జోనర్లోకి ఎంటర్ అయ్యారు. సో అలాగే nagarjuna గారు is a big star in Telugu film industry, four star మనం అనుకున్న నాలుగు స్టార్. నా అక్కడ dhanush గారు చూస్తే మన ఇండియాలో అవ్వచ్చు బిగ్ స్టార్, కానీ వాళ్ళని ఒక క్యారెక్టర్ ద్వారా ప్రజెంట్ చేసి ఆ స్క్రీన్ మీదకి తెచ్చే విధానంలో స్టార్స్ ఎక్కడా కనబడరు. సో వాళ్ళు డీల్ చేయడంలో శేఖర్ గారు, శేఖర్ కమ్ముల గారు సక్సెస్ అయ్యారు. సో దేవిశ్రీ గారు మ్యూజిక్ అయితే ultimate. So after long time ఏది మన రామ్ చరణ్ గారి సినిమా ఉంది కదా రంగస్థలం తర్వాత అలాంటి అల్టిమేట్ మ్యూజిక్ అయితే ఇచ్చారు.
పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. Every actor deserve national award actual. Jim sir, especially the villain, Nagarjuna sir character, every one acted so much. ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ ట్రిమ్ చేయొచ్చు సినిమా. లెంత్ ఎక్కువ, three hours fifteen minutes cinema. Bore కొట్టలేదు, సేమ్ సీన్స్ లాక్ చేసినట్టు అనిపించింది. But cinema is very Sekhar Kammula masterpiece.
సినిమాలో హైలైట్స్ అంటే మీరు ఏం చెప్తారు?
బిచ్చగాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి, వాళ్ళు ఎంత కష్టపడతారు అనేది బాగా తీశారు.
చూస్తారండి ఆ క్యారెక్టర్, dhanush చేసిన క్యారెక్టర్ మన తెలుగు నచ్చుద్దా?
బాగుంది. dhanush చాలా బాగా చేశారు.
అంటే తమిళ్లో వాళ్ళకి,
బిచ్చగాడు క్యారెక్టర్ చూస్తారు. తమిళ్ తమిళ్
తమిళ్లో ఒకలాగా అనిపిస్తుంది కదా జనరల్, మనకి మన తెలుగులో చూస్తారా?
బాగా అనిపిస్తుంది అండి. బిచ్చగాడు క్యారెక్టర్ అని అలా ఏమో చూ న్యాచురల్గా చేశారు, చాలా బాగుంది.
నాగ ఇద్దరు క్యారెక్టర్
nagarjuna గారి షేడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఆయన పాజిటివ్గా నెగిటివ్గా షేడ్స్ బాగా ఇచ్చారు ఆయన.
ఫ్యాన్ అంటే ఉంటే కదా, nagarjuna సైడ్ క్యారెక్టర్ చేసుకునేవాడు కాదు అసలు. nagarjuna చేయాల్సిన అవసరం లేదు మూవీ అయితే.
అంతేనా అండి?
నేను చచ్చిపోతాను nagarjuna అంతే అట్లుంటా నేను. nagarjuna చచ్చిపోతే సినిమా తీయడం అసలు అవసరమే లేదు వాళ్ళు చేయడం.
ఓవరాల్గా సినిమా రేటింగ్ ఎంత ఇస్తాను ఫైవ్ అవుట్.
అసలు nagarjuna చచ్చిపోతే అసలు సినిమా అనవసరం అండి. నా మంచు విష్ణుతో ఒకసారి nagarjuna చేశారు మూవీ, దాంట్లో దగ్గర ఇస్తే నా ఫ్యాన్స్ ఎంత హట్టారు, ఇప్పుడు కూడా సేమ్ రిపీట్ అవుతుంది.
అంతేనా?
nagarjuna క్యారెక్టరే బాగాలేదు అసలు.
nagarjuna క్యారెక్టర్ ఓకే, అసలు ఆయన చనిపోవడం అసలు యాక్సెప్ట్ చేయమండి.
అంటే ఇదే బెగ్గర్కి సంబంధించింది ఉందండి మూవీ, అండ్ బ్లాక్ మనీకి సంబంధించింది ఉంది.
ఓకే, త్రీ అవర్స్ అంటే ఏమన్నా ల్యాగ్ అనిపించిందా మీకు ఎక్కడ?
లేదండి, లేదు.
దగ్గర క్యారెక్టర్ సెట్ అయిందా?
అవునండి, చూసి బాగుంది,
చూస్తారా? సాంగ్స్ ఎలా ఉంది? ఆ రష్మిక క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగుందండి.
రష్మిక లెంత్ తక్కువ ఉంది అంటారు అంటారు, ఎట్లా ఉంది మేడం రష్మిక?
సెకండ్ హాఫ్ తర్వాత ఉంటుంది ల- రష్మిక, కానీ బాగుంది.
ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్ళొచ్చా సినిమాకి?
ఫ్యామిలీతో వెళ్ళాల్సిన మూవీనేనండి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్ళొచ్చు.
సినిమాలో మెసేజ్ ఏమైనా ఓరియంటెడ్ ఉందా?
అదే message oriented, black money and beggars గురించి ఉంది.
ఆగా గుంజుకు.